గుడ్ మార్నింగ్ డిఎస్సి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు అవుతున్నటువంటి వారికి ఒక ముఖ్యమైన సమాచారం డిఎస్సి ఎగ్జామ్ క్వాలిఫై కావడానికి ఇంగ్లీష్ లాంగ్వేజ్ చాలా ముఖ్యం ఇంగ్లీష్ క్రిటికల్ గ్రామర్ గ్రామర్ విషయంలో మీకు ఎలాంటి క్లిష్టమైన కష్టమైన అనుమానాలున్నా తొలగించబడతాయి కాబట్టి ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి మీకు ఎలాంటి ఏ టు జెడ్ ఇంగ్లీష్ గ్రామర్లో ఎలాంటి అనుమానాలు వచ్చినా ఎలాంటి డౌట్స్ వచ్చినా నేను కింద ఇవ్వబోయేటువంటి వాట్సాప్ నంబరుకు కాల్ చేసి మీరు మీ అనుమానాలను తీర్చుకోవచ్చు లేదా డైరెక్ట్గా అయినా కాల్ చేసి మీకు వచ్చినటువంటి అనుమానాలను ఎందుకంటే ఇంగ్లీషు భాష అనేది అంతర్జాతీయ భాష ఒక రాష్ట్ర భాషలోనే క్లిష్టమైనటువంటి వ్యాకరణం ఉంటుంది కదా అలాంటప్పుడు ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ గ్రామర్ ఈజ్ వెరీ కాంప్లెక్స్ వెరీ క్రిటికల్ వెరీ క్రూషియల్ వెరీ టఫ్ వెరీ డిఫికల్ట్ english is easy and no that is wrong concept english is very difficult because of the complexity of the grammar rules so many grammatical conditions are there so to become a teacher one must have minimum knowledge of english grammar that's why English is very vital in getting the job. So once again, I inform you all. Whatever you doubts you have, you can ask me. I will clarify them, particularly degrees of comparison and transformation of sentences, prepositions. Conjunctions, particularly articles. So, total grammar, English grammar depends on the parts of the speech. As there are eight parts of the speech, you will get the questions from all the eight parts of the speech. Not only that, one word substitutions, synonyms, homonyms, homophones, homographs, antonyms play a very critical role. You can't expect the question paper because the question paper is set to test your knowledge. ఫ్రమ్ మైక్రో లెవెల్ టు మ్యాక్రో లెవెల్ సో వన్ మస్ట్ బి రెడీ వన్ మస్ట్ కలెక్ట్ ది ఇంగ్లీష్ గ్రామాటికల్ రూల్స్ రెగ్యులేషన్స్ కండిషన్స్ ఫ్రమ్ మల్టిపుల్ డైరెక్షన్స్ విద్య అనేది అన్ని వైపుల నుండి దాన్ని పట్టి నేర్చుకోవాలి 30, the Hindu paper, reading the newspaper is also very important. So, within the short time, how to prepare, how to focus, on which topics to focus, what are the critical grammatical conditions one must have so that all. ఈ విషయాలలో ఎలాంటి అనుమానాలు మీకు వచ్చినా మీరు వెంటనే ప్రయత్నించి నన్ను అడగవచ్చును నా ఫోన్ నంబర్ నైన్ ఫోర్ నైన్ జీరో జీరో సెవెన్ డబల్ త్రీ డబల్ జీరో ఇదే వాట్సాప్ నెంబర్ లేదు ఈ ఈ నంబరుకు కాల్ చేసి తెలుసుకోవచ్చు లేదు వాట్సాప్లో మెసేజ్ ద్వారా అయినా కూడా మీ అనుమానాలను తీర్చుకోవచ్చు సో ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి